అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATNAM. ఈరోజు మన పిండందు ఈ మార్చి 30వ తారీఖు వరకు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా చాలా ప్రధానమైన అప్డేట్ గురించి అయితే మనం ఈరోజు చెప్పుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే ఈ ఎలక్షన్ కమిషను వాలంటీర్లకు సంబంధించి, అదేవిధంగా రాష్ట్రంలో ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా చాలా కఠిన నిర్ణయం అయితే ఒకటి తీసుకోవడం జరిగింది. అది ఇప్పుడే ఫ్లాష్ న్యూస్గా రావడం జరిగింది కాబట్టి ఇప్పుడు మన వీడియో రూపంలో తెలియజేస్తూ ఉన్నాం. ఓకే, అదేంటంటే ఎలక్షన్ కమిషను వాలంటీర్లకు సంబంధించి రాష్ట్రంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు డబ్బులతో ముడిపడి ఉన్నాయి కాబట్టి ఏ సంక్షేమ పథకం అయినా, డబ్బులతో ముడిపడిన ఏ సంక్షేమ పథకంలో అయినా వాలంటీర్ పాత్ర ఈ ఎలక్షన్ కోడ్ అయ్యేంత వరకు వాళ్ళు ఉండకూడదు అనేది కఠిన నిబంధన అయితే ఇప్పుడు తేవడం జరిగింది. ఓకే, కాబట్టి వాలంటీర్లు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఈ ఏప్రిల్ 3వ తేదీ ఇచ్చినటువంటి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా వాలంటీర్లు ఇవ్వరు. ఓకే, ఇది గమనించండి. ప్రతి ఒక్క పెన్షన్దారులు కూడా ఈ విషయం తెలియజేయండి. కాబట్టి ఎలక్షన్ కోడ్ అయ్యేంత వరకు ఏ సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ప్రజలకి దగ్గరగా ఉండడానికి ఆస్కారం లేదు. దీంతో పాటు వాలంటీర్లు తక్షణమే వారి ఫోన్లు, వారికి ఇచ్చిన డివైజులు ఎక్సెట్రా ఏమన్నా ఉన్నా కూడా ఇవన్నీ తీసుకుని వెళ్ళి అన్నీ కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోమన్నారు. కాబట్టి పెన్షన్ ఇవ్వడానికి ఆల్టర్నేటివ్గా వేరే సిబ్బందిని ఎవరైనా చూసుకోండి అనేది అంటున్నారు. కాబట్టి మోస్ట్లీ సచివాలయ సిబ్బంది ద్వారా లేదంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళని కూడా ఉపయోగించుకోవచ్చు. ఓకే, అదైతే ఇప్పుడు గైడ్లైన్స్ లేదు కాబట్టి ప్రస్తుతానికైతే వాలంటీర్లు అయితే ఎటువంటిది అయితే ఇవ్వకూడదు, అంటే పెన్షన్ కూడా ఇవ్వకూడదు. ఓకే అండి, ఇదే ఈరోజు ఉన్నటువంటి ప్రధానమైన అప్డేట్. కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా ఈ విషయం చాలా మంది చేరవేయండి. చాలా మందికి చేరాలి అనుకుంటే మీరు షేర్ అన్నా చేయండి, లేదా ఒక చిన్న లైక్ చేయండి. ఆటోమేటిక్గా చాలా మందికి అయితే రెఫర్ అవుతుంది, వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే మన సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఓకే అండి, ఎనీవే thank you. Next అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ MADDIMADUGU MUNIRATNAM.